ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. ఘనంగా షిరిడి సాయి ఆలయ 20వ వార్షికోత్సవ వేడుకలు. వివరాలు చూసుకుంటే, లక్కవరపుకోట మండలంలోని జమ్మాదేవిపేట సమీపంలో గల గోల్డ్ స్టార్ జంక్షన్ వద్దనున్న శ్రీ షిరిడి సాయి ఆలయ 20వ వార్షికోత్సవ తీర్థ మహోత్సవ వేడుకలు ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, ఆలయ ధర్మకర్త దివంగత బెహరా కనక వెంకన్న పాత్రుడు కనకరాజు కుమారులు బెహరా వరహాల బాబు, బెహరా సంతోష్ కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు మందా విష్ణుకుమార్ శర్మచే ఉదయం నుంచి స్వామివారికి ప్రత్యేక పూజలు, పాలాభిషేకాలు, సహస్ర బిల్వార్చన, ప్రత్యేక హారతి కార్యక్రమాలు చేపట్టారు. భజన కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని భక్తి శ్రద్ధలతో బాబావారిని సేవించారు. మధ్యాహ్నం 2000 మందికి భారీ అన్న సమారాధన నిర్వహించారు. తీర్థ మహోత్సవంలో భాగంగా నిర్వహించిన డ్యాన్స్ బేబీ డ్యాన్స్, బుర్రకథ వంటి సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని అలరించాయి. కార్యక్రమంలో లక్కవరపుకోట ఎంపీపీ గేదెల శ్రీనివాసరావు, వైఎస్ఆర్ సిపి నాయకులు భోజంకేర్ నాయుడు, పెదిరెడ్ల వెంకటేష్, ఆవాల సత్యనారాయణ, మొయ్య దేవుడు, వానపల్లి చల్లయ్య, స్థానిక యువకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. విజయనగరం జిల్లా లక్కవరపుకోట మండలం జమ్మాదిపేట గ్రామం గోస్టా జంక్షన్లో 2004లో శ్రీ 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 షిరిడి సాయినాథుని ఆలయాన్ని కట్టించడం జరిగింది. ఫిబ్రవరి 25, 2024న ప్రతిష్ట జరిగింది షిరిడి సాయిబాబా ఆలయం. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం 25వ తారీఖు ఫిబ్రవరి మనం వార్షికోత్సవాలు జరుపుకుంటూ వస్తున్నాం. 2024 ఫిబ్రవరి 25కి 20 సంవత్సరాలు పూర్తి చేసుకుని 20వ వార్షికోత్సవం ఈరోజు చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఉదయం నుంచి ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు, పాలాభిషేకాలు మరియు ఇతరత్ర అభిషేకాలు, పూజలతో కలిపి మధ్యాహ్నం సుమారుగా 2000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భజనదారులు ఇప్పటివరకు భజన కూడా చేశారు. ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
అమ్మా సందీప్ క్యాటరింగ్ అండ్ కుకింగ్. మీ వివాహాది శుభకార్యములకు రుచికరమైన వంటలు చేసి సప్లై చేయబడును. Catering boys, welcome ladies, security guards లభించును. మరెందుకు ఆలస్యం? వెంటనే సంప్రదించండి. 9966458589, 6301390299. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.